పిలిపించుకొని వాళ్ళ చేత దండాలు పెట్టించుకొని వాళ్ళ చేత శాల్వాలు కప్పించుకొని వాళ్ళ చేత బోకేలు చేయించుకొని ఆ రోజు కూడా నేను నిజాయితీగా నిలబడతా, మాట మీద నిలబడతా అని చెప్పేసి పొంకనాలు పలికినటువంటి రేవంత్ రెడ్డి గారు మరి నిన్నటికి నిన్న రాత్రి జీవోకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. మరి ఆ రోజు చెప్పారు కదా, దేనికోసము వీళ్ళేమన్నా దేశభక్తులా, దేశం కోసం పోరాడుతురా, ఎందుకు అదనపు ప్రదర్శనలకు మనం రేట్లు పెంచుకునే అవకాశం మనం ఎందుకు ఇవ్వాలని మాట్లాడినటువంటి నువ్వు ఇవాళ దిల్ రాజు గారి దిల్లుకు ఎంతకు అమ్ముడు అయినవని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. ఇలా రెగ్యులర్ షోస్ అంటే కేవలం నాలుగు షోలు ఉంటుంది, morning, matinee, first show, second show ఉంటుంది. కానీ దీనికి ఎగిలివారంగా నాలుగు గంటలకే పోయి గేమ్ చేంజర్ చూడాలంట. మరి ఆ గేమ్ చేంజర్కు నిన్నేం గేమ్ చేంజర్ చేసిండో ఇలా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మబ్బుల నాలుగు గంటలకు లేచి ఇక తెలంగాణలోకి ఏం పనిపాట లేదు, ఇలా నిర్మాత మాట్లాడుతూ ఉంటాడు. అయ్యా దిల్ రాజు గారు, మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మేము మొదటి నుంచి కూడా చెప్తా ఉన్నాం, తెలంగాణ ఉద్యమంలో నుంచి కూడా చెప్తా ఉన్నాము, నీ మనిషి రాజు మాత్రమే ఇక్కడ ఉంటాడు, దిల్ ఎప్పుడూ ఆంధ్ర దిక్కే ఉంటుందని మేము మొదటి నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. ఇవాళ కూడా ఇవాళ కూడా గదే మాట్లాడుతూ ఉన్నాం. మొన్నటికి నిజామాబాద్లో ఆయన యొక్క సినిమా సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా ఆడియో ఫంక్షన్లో మాట్లాడినటువంటి మాటలను ఇవాళ తెలంగాణ ప్రజలందరూ కూడా మర్చిపోలేదు. తెలంగాణ ప్రజలంటే కేవలము మటన్ ముక్కకు కళ్ళుకు మాత్రమే కళ్ళును మాత్రమే ఆదరిస్తారు, అవి అవిటికి మాత్రమే ఊపునిస్తారు, కానీ సినిమాలకు ఇవ్వరని చెప్పినాడు. ఇంత అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి దిల్ రాజు గారి సినిమాను తెలంగాణ ప్రజలందరూ కూడా తిరస్కరించాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. తెలంగాణ సంస్కృతిని అవమానించే విధంగా, ఎందుకంటే తెలంగాణలో సావైనా బతుకైనా పండుగైనా కళ్ళు ఉంటుంది, తప్పకుండా దాని వెనుక మటను ఉంటుంది, చికెన్ ఉంటుంది. ఇలా ఆఖరికి నువ్వు తీసిన బలగంలో కూడా ఆత్మ శాంతించాలంటే కళ్ళు పెట్టి మటన్ ముక్క పెడితే అక్కడ నల్లిబొక్క కోసమే ఒక సినిమా తీసుకొని మరి నల్లిబొక్క మీద, కళ్ళు మీద, తెలంగాణ ప్రజల సంస్కృతి మీద, ఆత్మల మీద, ఆప్యాయతల మీద తీసినటువంటి సినిమాకు నిన్ను ఎంత గొప్పగా ఆదరించిరో నువ్వు మర్చిపోయినటువంటి కృతజ్ఞత లేనటువంటి వ్యక్తిగా మేము చూస్తూ ఉన్నాం. ఎందుకనంటే మీరు ఆ రోజు కూడా మీరు చూసినారు, అరే మా కోసం ఒక బలగం అద్భుతమైన సినిమా తీసుకుంటే ఊర్లల్లా పరదాలు కట్టుకొని ఊర్లల్లా పరదాలు కట్టుకొని ఎవరికి వాళ్ళుగా ఊరు ఊరంతా సినిమాలు చూసి నిన్ను ఎంత గొప్పగా ఆదరించిర్రో దాన్ని నువ్వు మర్చిపోయి ఇవల్ల అవమానించే విధంగా కేవలం నీ సినిమాలు ఆంధ్రలో నడిపించుకోవడానికి కోసము ఇవాళ వాళ్ళను పొగుడుతూ మాట్లాడినటువంటి దిల్ రాజు గారు, మరి దిల్ రాజు గారి సినిమాని కానీ అలాగే దిల్ రాజు గారికి ఎంత అమ్ముడు పోయిండో ముఖ్యమంత్రి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి మిగతా రెండు షోలు మరి నీ బెనిఫిట్ కోసమో ప్రదర్శిస్తున్నారా అని చెప్పేసి ఇలా తెలంగాణ ప్రజలు కూడా అందరూ అనుమానపడతా ఉన్నారు. కాబట్టి కనీసము మాట మీద నిలబడ్డటువంటి వ్యక్తి ఇలా ఎవ్వరు ప్రశ్నించినా కూడా, ఎవ్వరు అడిగినా కూడా ఏదో ఒక దానిలో ఇరికియడము, కేసులు పెట్టేదాని మీద ఉన్నటువంటి శ్రద్ధ, ఆరు గ్యారంటీలు అమలు చేసేదాని మీద లేనటువంటి పెట్టినటువంటి శ్రద్ధ కేవలం ప్రశ్నించే వాళ్ళ మీదనే పెడుతూ ఇలా తెలంగాణను ఒక అయోమయానికి గురి చేస్తూ తెలంగాణను ఆగం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఖరిని మనం అందరం కూడా ఖండిద్దాం. ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు మాట మీద నిలబడలేనటువంటి ముఖ్యమంత్రి గారి మాటను మనం అందరం కూడా తిరస్కరించాలి. ఇలా అదనపు షోలు ఎవరి కోసము, ఎవరి బెనిఫిట్ కోసం ఇలా ప్రదర్శిస్తూ ఉన్నారో ఆ సినిమాటోగ్రఫీ మంత్రి పాపం ఆయనకి ఎట్టయినా విలువ లేదు. ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే తెలియదు. ఆయన కూడా మస్తు మాట్లాడిండు, పానం పోయినా పర్వాలేదు, తలకా తెగిపడ్డా పర్వాలేదు, అదనపు షోకు అవకాశం ఇచ్చేది లేదన్నటువంటి మాట్లాడినటువంటి మరి మంత్రి గారు, ముఖ్యమంత్రి గారికి ఇవాళ ఈ రోజు వరకు ఇవాళ ఇవాళ వాళ్ళిద్దరు కూడా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఇప్పుడు వివరణ ఇవ్వాలి.
మాట్లాడండి, జనరల్ జనరల్గా మాట్లాడండి, జనరల్గా మాట్లాడండి సార్, జనరల్గా మాట్లాడండి, జనరల్ చేస్తూ మాట్లాడండి,
కనెక్ట్ చేయండి అన్ని డాట్స్.
అన్నీ కరెక్ట్ చేసి మాట్లాడండి.
రేవంత్ రెడ్డి రెండు నాలుకల వైఖరి ఇవాళ విడుదల చేసిన ఈ ఈ మెమోతో స్పష్టమైపోయింది. మొన్నటిదాకా చాలా భీషణ ప్రతిజ్ఞలు చేశాడు. టికెట్ల పెంపుదల ఉండదు, రేట్ల పెంపుదల ఉండదు అని చెప్పి భీషణ ప్రతిజ్ఞ చేశారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి గారు. మరి వాళ్ళ వెంకటరెడ్డి గారు ఏ కలుగులో దాక్కున్నారు? ఆయన వచ్చి ఇప్పుడు వివరణ ఇవ్వాలి కదా. ఎందుకు గేమ్ చేంజర్ సినిమా విషయానికి వచ్చేటప్పటికి మీరు రేట్ల పెంపుదలకు ఎందుకు అవకాశం ఇచ్చారు? ఎందుకు ఈ మెమో జారీ చేశారు? ఆయన ఒక్కడికి ప్రత్యేకమైన ప్రివిలేజ్ ఏమిటి? ఎవరికీ ప్రివిలేజీలు ఉండవు అని అసెంబ్లీలో ప్రకటించారు గౌరవ ముఖ్యమంత్రి గారు. మరి గేమ్ చేంజర్కి ఎందుకు ఈ ప్రివిలేజ్? ఎందుకని ఈ ప్రివిలేజ్ ఇస్తున్నారు? నిజానికి దిల్ రాజు అని ఆయన ఎప్పుడు కూడా తెలంగాణ ఉద్యమంలో కలిసి వచ్చిన వ్యక్తి కాదు. ఆయన ఏ ఒక్కరోజు కూడా తెలంగాణ ప్రజలకు అండదండగా నిలబడ్డ వ్యక్తి కాదు. ఆయన కూడా నిజామాబాద్లో మాట్లాడుతూ తెలంగాణ కల్చర్ను అవమానించాడు. ఆయన ఆయనకు ఆంధ్రాలో సినిమా విడుదల చేస్తే వైబ్ ఉంటుందట, తెలంగాణలో విడుదల చేస్తే వైబ్ ఉంటలేదట. అయితే తెలంగాణలో సినిమాలు మానుకోని ఆయన దిల్ రాజు, నువ్వు సినిమాలు మానుకొని కళ్ళు మాంసం దుకాణం పెట్టుకో, ఇక్కడ కూడా నీకు వైబ్ ఉంటుంది. నీకు కావాల్సింది వైబ్ కదా, ఇక్కడ సినిమాలకు వైబ్ ఉండదు అంటున్నావు కదా, సినిమా వ్యాపారం ఇక్కడ మానుకో. మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారిని పట్టుకొని వాళ్ళ టికెట్ల రేట్లు పెంపుదల, నైజాంలో టికెట్ రేట్లు పెంచడానికి అనుకూలంగా ఆర్డర్ ఎందుకు తెచ్చుకున్నావు దిల్ రాజు గారు? ఇది దిల్ రాజు గారు జవాబు చెప్పాలి, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్పాలి.
కోమిటిరెడ్డి,
ఆయన్నే ప్రకటించాడు విస్పష్టంగా, టికెట్ల రేట్ల పెంపుదల ఉండదు అని చెప్పి ఆయన స్పష్టంగా ప్రకటించాడు. కనుక మీరు రెండు నాలుకల ధోరణి, ఒకరి పట్ల ఒక న్యాయం, ఇంకొకరి పట్ల ఇంకో న్యాయం. ఒకవైపు పేద ప్రజల జేబులు లూటీ చేయొద్దు అన్నాడు రేవంత్ రెడ్డి. సినిమాలు విడుదలైతే టికెట్ల రేట్లు పెంచి జేబులు లూటీ చేయొద్దని మాట్లాడారు, పేద ప్రజలు నష్టపోతున్నారని మాట్లాడారు. ఇన్ని మాటలు మాట్లాడి ఎందుకు ఇప్పుడు నాలుక మరలేసినారు అంటే ఈయన పూటకొక మాట మాట్లాడతాడు, ఒక్కో సందర్భంలో ఒక్కో మాట మాట్లాడతాడు. ఈయనకి దేని మీద కూడా ఒక స్టాండ్ అంటూ ఉండదు. నిజాయితీ లేని మంత్రి అనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యం అవసరం లేదు.
Thank you. మాట్లాడండి, మహిళలు మాట్లాడండి.